jr.ntr Vinayak నే నమ్ముకుంటున్నాడా? janathagarage లాంటి బ్లాక్ బస్టర్ హిట్ సినిమా తర్వాత jr.ntr తన తదుపరి చిత్రాన్ని ఏ దర్శకుడితో చేయాలా అని చాలా ఆలోచిస్తున్నట్టు సమాచారం. వారం రోజుల్లోనే వంద కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ సంపాదించిన janathagarage చిత్రం స్థాయికి తగ్గట్టుగా తన తదుపరి చిత్రం ఉండే విధంగా ఎన్టీఆర్ ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పటికే jr.ntr తమిళ దర్శకుడు లింగుస్వామి దర్శకత్వంలో సినిమా చేస్తున్నట్టు వార్తలు వచ్చాయి. కానీ లింగుస్వామి janathagarage లాగా మ్యాజిక్ ను చేస్తాడా అన్నది కాస్త అనుమానపడుతున్నాడు ఎన్టీఆర్. అందుకే కమర్షియల్ సినిమాలతో తనకు తిరుగులేదని నిరూపించుకుంటున్న vvvinayak దర్శకత్వంలోనే తన తదుపరి చిత్రం చేయడానికి ఎన్టీఆర్ రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం vvvinayak మెగాస్టార్ చిరంజీవి నూట యాభైవ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ డిసెంబర్ లో పూర్తయిపోతుంది. ఆ చిత్రం తర్వాత jr.ntr Vinayak దర్శకత్వంలో సినిమా చేయడానికి ఉత్సాహపడుతున్నట్టు తెలుస్తోంది. వీరిద్దరి కాంబినేషన్ లో వచ్చిన చిత్రాలు ఘన విజయాన్ని సాధించాయి. aadi, adurs లాంటి చిత్రాలు కమర్షియల్ సక్సెస్ కావడమే కాదు, jr.ntr కి మంచి పేరుని కూడా తీసుకువచ్చాయి. అందుకే janathagarage చిత్రం తర్వాత ఆ స్థాయిలో తన తదుపరి చిత్రం ఉండాలంటే దానికి vvvinayak లాంటి దర్శకుడే సరైనవాడని jr.ntr నిర్ణయించుకున్నట్టు వార్తలు వస్తున్నాయి.